నమస్తే, CAN MEDIA ప్రేక్షకులకు స్వాగతం. రాష్ట్ర ప్రజలకు, CAN MEDIA ప్రేక్షకులకు మరియు స్నేహితులకు 77వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలను కానీ చూసినట్లయితే, మొదటగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, ఇరుగు పొరుగునే వ్యాపారం, చదువుకున్న వారితో డ్వాక్రా తరహాలో గ్రూపులు, గ్రామం యూనిట్గా ఉపాధి కల్పన, ఇప్పటికే సెర్పు ద్వారా సర్వే పూర్తి, 20 లక్షల మంది మహిళలు, యువతి ఆసక్తి, త్వరలో పైలట్ ప్రాజెక్టు కింద 100 యూనిట్లు, కొత్త విధానానికి శ్రీకారం చుట్టనున్న ప్రభుత్వం. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే పొదుపు సంఘాలను ఏర్పరిచి, వాటినే డ్వాక్రా సంఘాలు అని కూడా అంటాము, ఏర్పరిచి ప్రజల్లో చైతన్యం తెచ్చి పల్లెల్లో మహిళల యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచినట్లు ఇప్పుడు కూడా డ్వాక్రా సంఘాల తరహాలోనే కొత్తగా ప్రతి ప్రతి ఊర్లో సంఘాలను ఏర్పరిచి వాళ్ళకి కొత్త రకం వ్యాపార విధానానికి శ్రీకారం చుట్టబోతున్నారు. దీని గురించి పూర్తి వివరాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. ఇదొక మంచి శుభపరిణామం చెప్పుకోవచ్చు. 7 సార్లు కత్తితో పొడిచిన దొంగను వదలని దీశాలి. తెలంగాణ హెడ్ కానిస్టేబుల్ యాదయ్యకు రాష్ట్రపతి శౌర్య పథకం. దేశంలోనే ఈసారి ఈ పథకం అందుకున్న ఏకైక పోలీస్. చేరువలోనే చౌక దుకాణం, కొత్తగా 4000 రేషన్ షాపులు, ఖాళీగా ఉన్న 6500 దుకాణాలకు డీలర్ల నియామకం, ఎండియూలతో ఉపయోగం లేదని ప్రభుత్వ భావన. ఈ రేషన్ షాపుల్ని పూర్తిగా చంపేసింది గత ప్రభుత్వం. ఎండియూ వాహనాలని అంటే ఇంటి వద్దకే రేషన్ సరుకులని వాళ్ళకిచ్చేది కేజీ బియ్యం రూపాయికైతే దాన్ని సరఫరా చేయడానికి దాదాపు 5 రూపాయలు ఖర్చు అయ్యేది. వాటికి వెహికల్స్ కొని దానికి ఎంప్లాయీస్ని పెట్టి ఇవన్నీ కూడా దాదాపు రాష్ట్రానికి అదనపు భారం. అంటే అవసరం లేని దగ్గరంతా కూడా విచ్చలవిడిగా ఖర్చు పెట్టి ఈ ఎండియు వాహనంలో కొనుగోలుదారులు కూడా కొంత అవినీతి ఉందని కూడా అప్పుడు చెప్పుకోవటం జరిగింది. దాని మీద కూడా ఎంక్వైరీ జరగబోతుందని తెలుస్తుంది. 2047 వరకు అధికారంలో ఉందాం, రాష్ట్రాన్ని అగ్రపదాన్ని నిలుపుదాం. 2151 నుంచి 11కు వైకాపా పతనం ఓ పాఠం, కార్యకర్తలతో చంద్రబాబు. రోజూ రావాల్సిందే, సంతకం పెట్టాల్సిందే. వెయిటింగ్లో ఉన్నవారిలో 16 మంది ఐపీఎస్లకు డీజీపీ ఆదేశం. జాబితాలో పిఎస్ఆర్ ఆంజనేయులు, పివి సునీల్ కుమార్, సంజయ్ తదితరులు. 2005 నుంచి వసూలు చేసినంత రాష్ట్రాలకు ఇవ్వండి, గనులు ఖనిజ భూముల రాయల్టీపై కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశం. రోజు 1,05,000 మందికి ఆహారం, పూటకు 35,000 మందికి పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు. నేడు గుడివాడలో తొలి క్యాంటీన్ ప్రారంభించనున్న సీఎం చంద్రబాబు. సూపర్ 6 పథకాలలో భాగంగా అన్నా క్యాంటీన్లు ఏర్పరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా అన్నా క్యాంటీన్లు రాష్ట్రం మొత్తం మీద ఒక 100 అన్నా క్యాంటీన్లు ఈరోజు ప్రారంభం కావడం జరుగుతుంది. ఈ అన్నా క్యాంటీన్లు అనేది చాలా ఎక్సలెంట్ ప్రోగ్రాము. ఎందుకంటే ప్రతి టౌన్లో, మున్సిపాలిటీ కార్పొరేషన్లో కూడా చాలామంది పేదలు వాళ్ళు హోటల్కి పోయి భోజనం చేయలేక, వాళ్ళకి భోజనం లేక పస్తులు ఉండటం జరుగుతుంది. ఈ అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకు భోజనం పెట్టడం వల్ల వాళ్ళందరికీ కాకుండానే గ్రామాల నుంచి టౌన్లలోకి వెళ్ళిన ప్రజలకి, ఎక్కడో పల్లెల నుంచి వచ్చి చదువుకుంటున్న పేద విద్యార్థులకు వాళ్ళందరికీ కూడా ఇదొక మంచి ఆశావాహినిగా ఉపయోగపడుతున్నది. దాన్ని నిర్దాక్షిణ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసేయటం జరిగింది. ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఈ అన్నా క్యాంటీన్లను ప్రజల్లో చైతన్యపరిస్తే ఈ అన్నా క్యాంటీన్లకి ప్రభుత్వ డబ్బే అవసరం లేదు. ఎందుకంటే దాదాపు ప్రజలు ఈరోజు కూడా వాళ్ళు సంపాదించుకున్న దాంట్లో ఎంతో కొంత సహాయం చేద్దామనే ఒక చైతన్యం ప్రజల్లో ఉంది. ఆ చైతన్యాన్ని వాళ్ళని ఈ విధంగా కానీ ఆ చైతన్యాన్ని కానీ మార్చినట్లయితే వాళ్ళ ఇళ్లల్లో జరుపుకునే శుభకార్యాలకు కానీ, లేదా కొడుకులు కూతుర్ల బర్త్డేలకు కానీ, మ్యారేజ్ డేలకు కానీ, పెద్దవాళ్ళ పుట్టినరోజులకు కానీ అన్నిటికీ వాళ్ళ ఇంట్లో జరిగే ప్రతి ప్రోగ్రాం కూడా వాళ్ళు ఇళ్లలో జరుపకుండా ఒకరోజు కానీ ఒక పూట కానీ అన్నదానం చేసేటట్లు వారిని కానీ చైతన్యపరిచినట్లయితే ఈ అన్నా క్యాంటీన్ల ద్వారా ప్రభుత్వం ఒక్క రూపాయి ఇవ్వకుండా కూడా ఈ కార్యక్రమం రన్ అవుతుంది. ఈరోజు ఈ అన్నా క్యాంటీన్లకి దాదాపు ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున నారా భువనేశ్వరి గారు ₹1 కోటి చెక్కును అందజేయటం జరిగింది. ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణకు చెక్కును అందజేస్తున్న నారా భువనేశ్వరి కోటి విరాళం ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున. తర్వాత రోజు 1,05,000 మందికి ఆహారం సరఫరా చేసే విధంగా ఏలూరు జిల్లాలో ఏలూరులో ఒక అంటే లక్ష్మీనారాయణ చౌదరి, మద్దిపాటి లక్ష్మీనారాయణ చౌదరి మెమోరియల్ ట్రస్ట్ ముందుకొచ్చి దానికి అవసరమైనటువంటి వంటశాలని మేము కట్టించిస్తాము, అక్కడ భోజనం సరఫరాకి తగిన వాహనాలను కూడా మేము కొన్నింటిని ఇస్తాము అని ప్రకటించడం జరిగింది. ఆ వంటశాలను తయారు చేయడం కూడా జరిగింది. ఈ విధంగా దాతలు ముందుకొచ్చి ఈ అన్నా క్యాంటీన్ని సక్సెస్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంకు ఎంపికైన విద్యార్థులకు లోకేష్ ఆర్థిక సహాయం. అమెరికాలో యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది. వాటిని ప్రపంచం వైడు కూడా కొన్ని దేశాల్లో నుంచి పిల్లల్ని సెలక్షన్ చేసి అక్కడికి పంపించడం జరుగుతుంది. ఐఐటి మెడికల్ అకాడమీకి చెందిన బందెల సూర్య తేజశ్రీ, నత్తా ప్రదీప్తికి విద్యాశాఖ మంత్రి లోకేష్ తన సొంత నిధులతో ల్యాప్టాప్లు ఇవ్వటం మరియు ₹1,00,000 నగదు అందజేయడం జరిగింది.
ఇక్కడ ఈరోజు రెండు ఇక్కడ చూసాం. మొత్తం అన్నా క్యాంటీన్ల ప్రారంభోత్సవానికి అన్నా క్యాంటీన్లో అన్నం ప్రిపేర్ చేయడానికి అవసరమైన వంటశాలను మరియు కొన్ని వాహనాలను ఈ సీతారామమోహన్ చౌదరి, మద్దిపాటి లక్ష్మీనారాయణ చౌదరి ఇవ్వటం జరిగింది. అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం సందర్భంగా NTR trust managing trustee Nara Bhuvaneswari కోటి విరాళం ఇవ్వటం జరిగింది. యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంకి ఎంపికైన విద్యార్థులకు లోకేష్ బాబు 1,00,000 రూపాయల అమౌంట్, ల్యాప్టాప్లు ఇవ్వటం జరిగింది. ఈ మూడు ప్రోగ్రాముల గురించి ఈరోజు సాక్షి పేపర్లో రాయాల. ఇప్పుడు సాక్షి దినపత్రిక కానీ చూసినట్లయితే సాక్షి దినపత్రికలో ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధానమైనటువంటి కార్యక్రమాన్ని ఆగస్టు 15 సందర్భంగా ఈరోజు ప్రారంభిస్తున్నట్లయితే దాని గురించి కనీసం ఒక వార్త కూడా రాయాల. ఎప్పుడైనా అంటే మీరు అప్పుడు YS Rajasekhara Reddy charitable trust అని ఒకటి పెట్టినట్టు గుర్తు, కానీ దాని నుంచి ఎప్పుడూ కూడా ఎవరికి అన్న ఏ దానాలు చేసినట్టు మేమైతే చూడాల. సరే, దాని గురించి మళ్ళీ సపరేట్గా చెప్పుకుందాం. ఇవే ఈరోజు సాక్షి దినపత్రికలో భయపడిపోయి చంద్రబాబు నాయుడు పోటీ నుంచి విరమించుకున్నారు, సొంత కేసులన్నీ ఎత్తివేత, రూల్స్ రెగ్యులేషన్ పక్కన పెట్టి తమ పార్టీ క్యాడర్పై ఉన్నటువంటి కేసులన్నీ ఎత్తివేయడానికి ప్రయత్నం అని ఇటువంటి వార్తలు రాయడం జరిగింది. ప్రధానంగా ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున నారా భువనేశ్వరి కోటి రూపాయల విరాళము, వాళ్ళెవరో ఒక బిజినెస్ మ్యాన్ ఒక జిల్లాకు మొత్తం అవసరమైన వంటశాలకు సంబంధించిన 3 ఎకరాల స్థలంలో కట్టుబడి కట్టి దాన్ని ఇవ్వటం జరిగింది. దానికి సప్లై చేయడానికి వాహనాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంకి లోకేష్ బాబు కూడా 1,00,000 రూపాయల నగదు, ల్యాప్టాప్ను ఉచితంగా విద్యార్థులకు ఇవ్వడం, సొంత నగదుతో ఉచితంగా విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. ఈ వార్తలను ఏమైనా పేపర్లో రాశారా? ప్రజలారా గమనించండి దీన్ని. అంటే ప్రజలకు ఎవరి ద్వారా మేలు జరుగుతుంది, ఎవరి ద్వారా చెడు జరుగుతుంది అనేది ఆలోచించండి. మీరు చూడండి, తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల్లో ఎంత చైతన్యం వచ్చి ఈ రోజుకి ఎంత డొనేషన్లు వచ్చినాయో చూడొచ్చు. అమరావతి డెవలప్మెంట్కి కానీ, అన్నా క్యాంటీన్లకు కానీ, ఇంకా రకరకాలుగా అంటే ప్రజల్లో ఒక నమ్మకం అనేది ఏర్పడాలి. ఎవరి ద్వారా ప్రజలకు మేలు జరుగుతుంది, ఎవరి ద్వారా కీడు జరుగుతుంది రాష్ట్రానికి అనేది గ్రహించుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన విషయము. ఈ వార్తని, ఇంత ఇంపార్టెంట్ వార్తని సాక్షి దినపత్రికలో ఒక ముక్క కూడా వేయలేదు అక్కడ.
తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడికి ఉసిగొల్పింది వారే. వైకాపా నేతలు అప్పిరెడ్డి, రఘురాం, నందిగం సురేష్, దేవినేని అవినాష్ కీలక పాత్ర. వీరికి ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టేయండి. హైకోర్టులో సిద్ధార్థ లూథ్రా వాదనలు. పిన్నెల్లి వాద్యాలు తగిన బెంచ్ వద్దకు పంపండి, రిజిస్ట్రీకి హైకోర్టు ఆదేశం. ఇవి ఈరోజు వార్తల్లోని ముఖ్యమైనటువంటి విషయాలు. మరొక ముఖ్యమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.